కృష్ణాజిల్లా హనుమాన్ జంక్షన్ లోని సత్యకృష్ణ వైన్ షాప్ ను ఎక్సైజ్ అధికారులు సీజ్ చేశారు. అక్రమంగా మద్యం విక్రయిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. బాపులపాడు మండలం మల్లవల్లిలో సాంబశివరావు దగ్గర ఆరు కేసుల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఎక్సైజ్ సీఐ సురేఖ వాటిపై ఉన్న ఈఎస్ నెంబర్ల ప్రకారం అవి కృష్ణ వైన్ షాపుకు చెందినవిగా గుర్తించామని అన్నారు. ఉన్నతాధికారుల ఆదేశంతో వైన్ షాప్ ను సీజ్ చేశామని అన్నారు సీఐ.
కూర్చోండి, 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 పర్లేదు, ఏం కాదు, కూర్చోండి.
సాంబశివరావు అనే వ్యక్తి దగ్గర ఆరు బాక్సుల మద్యం సీసాలు పట్టుకున్నారు. వాటి ఈఏఎస్ నెంబర్స్ వెరిఫై చేయగా డిపోకి రాగా ఈ షాపు అని వాళ్ళు ఇచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళని ఎక్స్ప్లెనేషన్ రిపోర్ట్ అడిగారు. వీళ్ళని ఎక్స్ప్లెనేషన్ రిపోర్ట్ ఇచ్చారు పైకి ప్రభుత్వానికి. ప్రభుత్వం సాటిస్ఫై అవ్వనందువలన వీళ్ళకి ఇవాళ షాపు సీల్ వేయమని ఆర్డర్స్ ఇచ్చారు. సాయంత్రం ఆరు గంటలకి సీల్ వేశారు. ఆర్డర్ కాపీ ఉంది. షాపుకి ఇవాళ ఆర్డర్ కాపీ ఇచ్చేటప్పుడు ఏమి ఇంటిమేషన్ ఇవ్వరండి. ఆరు కార్టూన్స్ అండి, ఆరు బాక్స్, నాలుగు పదకొండు ఇరవై ఇరవై నాలుగు.